హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోనే అంగన్వాడీలకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక అంగన్వాడీలకు అదిరిపోయే శుభవార్త, ప్రభుత్వం కీలక ఉత్తర్వులు జారీ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ శుభవార్త ఏంటనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీలో మినీ అంగన్వాడీ కేంద్రాలను ప్రధాన అంగన్వాడీ కేంద్రాలుగా ప్రమోట్ చేస్తూ మహిళా శిశు సంక్షేమ శాఖ కార్యదర్శి సూర్యకుమారి ఉత్తర్వులు జారీ చేశారు. అంతేకాకుండా రాష్ట్రంలోనే 4687 మినీ అంగన్వాడీ కార్యకర్తలకు పదోన్నతి కూడా లభించింది. 10వ తరగతి ఉత్తీర్ణులైన మినీ అంగన్వాడీ కార్యకర్తలను మెయిన్ అంగన్వాడీ కార్యకర్తలుగా ప్రమోషన్ ఇచ్చారు. వీరి గౌరవ వేతనం కూడా నెలకు 11,500గా నిర్ణయించారు. మినీ అంగన్వాడీ కేంద్రాల్లోనే సిబ్బందికి ఇప్పటి వరకు నెలకు 7,000 గౌరవ వేతనం ఉండగా పెంచి వారికి గుడ్ న్యూస్ అయితే వినిపించారు. దీంతోపాటు 10 మంది కంటే తక్కువ లబ్ధిదారులు ఉండి కిలోమీటరు పరిధిలోనే మరో కేంద్రం ఉన్న 340 మినీ అంగన్వాడీ కేంద్రాలను సమీప కేంద్రాల్లో విలీనం చేయనున్నట్లు తెలిపారు. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై అంగన్వాడీ సిబ్బంది ఆనందం వ్యక్తం చేస్తున్నారు.